పురిట్లోనే తల్లిపోయి ఇదేడుస్తుంటే పాలేరుగాడి కూతురు పాల్లేక ఏడుస్తుందని ఊళ్ళో నలుగురు చేత ఎగతాళి చేయించిందిరా శకుంతల. ఇది పుట్టిన దగ్గర నుంచి వీధి గుమ్మం ఎలా ఉంటుందో తెలియకుండా నాలుగు గోడల మధ్య బ్రతుకుతోంది. నా అనుకున్న నలుగురు కలిసున్నా అది కొట్టిన దెబ్బకి శవాల్లా అజ్ఞాతంలో పడున్నాం. ఇప్పుడు చెప్పరా, దీన్ని చేసుకుని నీ రక్తం పంచుకు పుట్టిన తోబుట్టువుకి న్యాయం చేస్తావో లేక నా కూతురు మెళ్ళ ఉరితాడు బిగించిన దాని కూతుర్ని చేసుకుంటావో చెప్పు.
దాని కూతురునే చేసుకుంటాను. లేకపోతే నువ్వు చెప్పిన కథకి కన్నీళ్లు పెట్టుకుని, అమ్మా నీ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, మన కుటుంబాన్ని బజారుకిరిచిన ఆ శకుంతల్ని నీ కాళ్ళ దగ్గర పడేస్తాను, దాని అంతు చూస్తానని శపథం చేయమంటావా? ఎప్పుడో 20 ఏళ్ల క్రితం ఎవడో ఏదో చేశాడని ఇప్పుడు నీ కొడుకుని ఆయుధంగా వాడుకోవాలని చూస్తావా? తప్పమ్మా. మీ గతం కోసం నా భవిష్యత్తుని, మీ పగ కోసం నా ప్రేమని చంపుకోలేను. శిరీష ప్రేమించింది మిమ్మల్ని కాదు, నన్ను. నేను ప్రేమించింది వాళ్ళ అమ్మని కాదు, శిరీషని. నిజంగా నువ్వు కొడుకు సుఖాన్ని కోరుకునేదానివైతే మీ పగలు ప్రతీకారాలు పక్కన పెట్టి నేను ప్రేమించిన శిరీషతో నా పెళ్లి జరిపించండి.
ఏంటి ఆ ఇంటికి సంబంధానికి వెళ్తావా? నీ కొడుకు కాదే పిచ్చి నీకు పట్టింది. 3 రోజులు నీ కూతురుతో కాపురం చేసి వాడేసిన చెప్పులా విసిరేశారే వాళ్ళు. అటువంటి లుచ్చా కుటుంబంతో సంబంధం అడగటానికి వెళ్తానంటావా?
వాడంత మొండిగా మాట్లాడుతుంటే అది మాత్రం ఏం చేస్తుందిరా?
మొండిగా అడిగితే ఏదడిగితే అది ఇచ్చేస్తావా?
చెయ్యకేం చేస్తావురా?
సావుకు కూడా లెక్క చేయడం లేదంటే వాడిప్పుడు మన లోకంలో లేడు. లేకపోతే బ్రతికుండగానే తల్లికి మాటలతో తలకొరివి పెడతాడా? వాడు కోరింది చేయడం తప్ప మనం ఏం చేయలేం.
అదేంటన్నయ్య, ఇంట్లో పెళ్ళిడికొచ్చిన పిల్లని పెట్టుకుని వేరెవరినో తీసుకొచ్చి కోడల్ని చేస్తానంటారా? ఇది పుట్టినప్పటి నుంచి వాడే మొగుడని నమ్ముకుంటే దీనికి నామం పెట్టి దానికి తిలకం తిత్తానంటారా? సొంత మేనమామే చేసుకోనంటే ఇంకా ఎవడు చేసుకుంటాడక్క దీన్ని? పోనీ ఓ పని చేద్దామే, మనం అందరం కలిసి దీన్ని చంపేద్దాం. దీనికి అమ్మలేదు, బాబు ఉన్నా కూడా లేనట్టే. అందుకేగా ఎవరికీ సమాధానం చెప్పనెక్కర్లేదన్న ధైర్యంతో దీన్ని గొంతుకొస్తున్నారు.
అసలు మావయ్యని పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు. నేనంటే ఇష్టం లేదని ముఖం మీద చెప్పిన తర్వాత నేను మావయ్యని చేసుకుంటానని ఎలా అనుకున్నారు? మీరు బలవంతంగా పెళ్లి చేసినా ఎలా సుఖపడతాననుకున్నారు? అక్క కూతురునైనంత మాత్రానా నన్ను పెళ్లి చేసుకోవాలన్న రూల్ ఉందా? అమ్మ లేకుండానే బ్రతుకుతున్న దాన్ని మావయ్య లేకపోతే చచ్చిపోతానా? అయినా మావయ్య చేసినట్లు తప్పే ఉంది. తనకు నచ్చిన అమ్మాయిని ప్రేమించాడు. మనకి ద్రోహం చేసింది వాళ్ళు గాని ఆ అమ్మాయి కాదుగా. నిజంగా మీరు మావయ్య సుఖం కోరుకునే వాళ్ళైతే వెళ్ళి ఆ సంబంధం ఖాయం చేసుకురండి.
ఏమిటన్నయ్యా దారి తప్పొస్తున్నారా?
లేదమ్మా, నీ దారిలోకి వస్తున్నారు.
ఏమిటి విషయం?
శిరీష్కిచ్చి పెళ్లి చేస్తావా చేస్తావా అని అమ్మను పట్టుకుని అమ్మ నా బూతులు తిట్టారంట.
ఇక్కడ మన పిల్ల పొజిషన్ కూడా అంతే కదా.
పొజిషన్ బాగోలేదని అపోజిషన్ తో చేతులు కలిపి నాకు అస్తం ఇవ్వరు కదా.
ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోరు కదా, ఏ కంకో కొడలో ట్రై చేస్తాలే.
కమ్యూనిస్టులు మాత్రం ఒప్పుకుంటారా నాన్న?
అందుకే నిన్నాడు కోజా మస్తాన్ అన్నారా. నువ్వెట్ట సెంటర్లో ఇంటర్ఫీర్ అయ్యి పుల్ల విరుపు మాటలు మాట్లాడావంటే చేయిస్తా. చూడమ్మా, పిల్లనివ్వమని అడగడానికి వచ్చిన వాళ్లే అక్కర్లేదు అని వెళ్ళిపోతే తప్ప మన పిల్ల మన మాట ఎంతో. దానికి ఉన్నదల్లా ఒకటే మార్గం.
రండి అన్నయ్య, రండి.
పనుండొచ్చాగానే కొంచెం మగాళ్ళను పిలువు.
మన అమ్మాయిని వంశీకి ఇవ్వమని అన్నయ్య వాళ్ళు స్వయంగా అడగటానికి వచ్చారు.
మధ్యలో మీరేంటి? మీ పుట్టింటి వాళ్ళకి నోళ్లున్నాయి.
నాన్న, సున్నం స్టార్ట్ అయింది.
మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇమ్మని అడగడానికి వచ్చాం వదినా. ఏ, నీ మనవరాల్ని చేసుకోరన్నాడా? లేకపోతే కొడుక్కి పాలేరుగాడు కూతుర్నిచ్చి చేయడానికి నీ ప్రాణం ఒప్పలేదా?
ఎలా ఒప్పుతుంది చల్లమ్మ? పాపం పార్వతమ్మకు మాత్రం తెలీదు వాళ్ళ మనవరాలు గాలికి పుట్టిందని. ఈ పౌరుషాలకి ఏం తక్కువ లేదు, పెద్ద పొడుచుకొచ్చింది. ఆ కాకపోతే చెల్లమ్మ, ఆ కుర్రాడి పూర్వజన్మ ఫ్లాష్ బ్యాక్ ఏంటంటేనే కొంచెం చాలేస్తుంది.
అయిన వాడివి నువ్వు కూడా జాలి పడుతున్నావు కాబట్టే ఈ వెధవ ఫ్యామిలీతో వియ్యానికి ఒప్పుకుంటున్నాను. కానీ రెండు షరతులు. మందడం జమీందారు వంశానికి చెందిన ఈ శకుంతలాదేవి తన కూతురికి పెళ్లి చేసిందంటే కనీసం ఆ పెళ్లి 10 జిల్లాల్లో 10 కాలాల పాటు గుర్తుండిపోవాలి.
వీడియో తీస్తే సరి, పర్మనెంట్ గా గుర్తుండిపోతుంది.
ఒరేయ్ నోరు మూసుకో.
ఎస్.
అన్నయ్య, ఈ మధ్య జయలలిత మద్రాసులో ఎవరికో పెళ్లి చేసిందట కదా?
అమ్మా, మరే.
ఆ పెళ్లి చరిత్రకెక్కిందా?
లేదు, కోర్టుకి ఎక్కింది.
అలా కాకుండా నా కూతురు పెళ్లి చరిత్రకెక్కాలంటే దానికి ఒక్కటే మార్గం, ఎదురు కట్నం. ఎదురు కట్నంగా నీ యావదాస్తి నా కూతురు పేర పెట్టాలి. రెండో షరతు, పెళ్ళయ్యాక ఈ శకుంతలాదేవి కూతురు ఆ పాలేరుగాడు కూతురు ఒకే ఇంట్లో ఉంటున్నారంటే,
ఈ గలీజు మనుషుల మధ్యన నా మేన వాళ్ళు ఉంటామా చలమా? నేను చస్తే ఒప్పుకోనా.
అందుకే మీ వాడు మా ఇంటికి ఇల్లరికం రావాలి. ఈ రెండు షరతులు మీకు ఇష్టమైతే చెప్పండి, తాంబూలాలు పుచ్చుకుందాం.
నేను ముందే చెప్పాను కదన్నయ్య, ఈవిడ గారి కళ్ళు ఉండాల్సిన చోట ఉండవని.
ఏమిట్రా నోటుకొచ్చినట్టు వాగుతున్నావు?
వాక్క అసలు నీకు ఎదురు కట్నం ఎందుకు ఇవ్వాలి? నువ్వేమన్నా లంగా కింద లంగా కట్టావనా, చీర కింద చీర కట్టావనా? అసలు మొగాడు ఎదురు కట్నం ఇవ్వటం
నోర్మై, అంత పౌరుషం ఉన్న వెధవి నా ఇంటికి ఎందుకు వచ్చారా?
బుద్ధి లేకొచ్చాం, గతి లేకొచ్చాం, ఆ వెదవు చస్తానంటే వేరే దిక్కు లేకొచ్చాం.
నాన్న, బండోడు రెచ్చిపోతున్నాడు, బండోడు రెచ్చిపోతున్నాడు.
వాడి క్యారెక్టర్ నాకు తెలుసు నాన్న.
చూడమ్మా, కుంటివాడికి గుడ్డివాడికి కూడా కట్నాలిచ్చి పెళ్లి చేస్తున్న ఈ రోజుల్లో ఏదో మా వాడు ఇష్టపడ్డాడన్న ఒకే ఒక్క కారణంతో కట్నం ఆశించకుండా మీ ఇంటికొస్తే ఎదురు కట్నం అడగడం న్యాయం కాదమ్మా.
శకుంతల, పాత కక్షలు కూడా మర్చిపోయి మళ్ళీ సంబంధం కలుపుకోవాలనే ఉద్దేశంతోనే ఇంటికి వచ్చారు. కాదనకుండా ఈ సంబంధం ఒప్పుకో.
మీరు నోరు మూసుకోండి. సిగ్గు లజ్జ వదులుకుని మన ఇంటికి వచ్చారు కదా అని అడుక్కు తినే బెదవల స్థాయి కూడా లేని ఈ బేవర స్థాయి కొడుకుని నా అల్లుడు చేసుకోమంటారా? అందుకే షరతులు అడిగారు.
అన్నయ్య, కడుపు నిండిందా? ఇంకా కావాలా? అక్క, దీనికంటే మంచి సంబంధం తీసుకొచ్చి నీ కొడుకు పెళ్లి చేస్తా, పదా.
ఆగరా అన్నయ్య, ఈ సంబంధమే ఖాయం చేసుకుందాం. వదినా, పెళ్లికి నువ్వు పెట్టిన రెండు షరతులకి ఒప్పుకుంటున్నాను.
అమ్మా పార్వతమ్మా, ఏదో ఆవేశంలో అన్నట్టున్నావు, ఇంకొకసారి ఆలోచించు తల్లి.
అన్నీ ఆలోచించే చెప్తున్నాను జ్ఞానేశ్వరరావు.
అమ్మా పెద్దమ్మ, నీ బిడ్డలాంటి వాణ్ణి నా మొహం చూసి చెప్పమ్మా. అత్తమ్మ మీకు కట్నం ఇస్తానన లేదమ్మా, మిమ్మల్ని ఎదురు కట్నం అడిగిందమ్మా.
అవును, నా కొడుకు ఇల్లరికం కూడా వస్తాడు. వదినా, బ్రాహ్మణ్ణి పిలిపించు, ముహూర్తాలు పెట్టుకుందాం.
బోలో స్వతంత్ర భారత్ కి జై.
అత్తయ్య, thanks అత్తయ్య, thank you so much.
Balakrishna Chiranjeevi టైపులో స్పీడుగా ఉన్న ఈ రోజుల్లో ఎప్పుడో చిత్తూరు నాగయ్య టైపులో ఐడియాలు చెప్తావురా నీ అమ్మ కొడకా.
రెచ్చవాడు కూడా లక్ష కట్నం అడిగే ఈ రోజుల్లో ఎదురు కట్నానికి ఒప్పుకుంటుంది అనుకోలేదురా నా కొడక.
మీ అమ్మ చాలా మంచిదిరా. నువ్వు తెమ్మంటే కొండ మీద కోతిని కూడా తెచ్చే రకం. అలాగని అడిగావు, వెర్రి బాగుల్ది. అన్నయ్య, నా కొడుకు కొండ మీద కోతిని అడుగుతున్నాడు, కొంచెం సాయం రారు అంటుంది.
ఏంట్రా అర్థం కాలేదా? నీ పెళ్లి ఖాయం చేసుకొచ్చాం.
Thanks మామయ్య.
రేయ్, మీ అత్త ఈ పెళ్లికి చాలా ఆనందంగా ఒప్పుకుందిరా. కాకపోతే నీ యావదాస్తి ఎదురు కట్నంగా అడిగింది. ఎందుకంటే ఈ విషయం ఈ చుట్టుపక్కల 10 జిల్లాల్లో ఘనంగా చెప్పుకోవాలంట. అలాగే అని ఒప్పుకున్నాం. <laughs> నీకు సంతోషమేగా బాబు? మా పరువు ఇంకా దిగజారిపోయిందన్నమాటే గాని మాకు సంతోషమేరా.
ఏమండి, ఎందుకండి అనవసరంగా?
నువ్వు నోరుమూయవే. నా మనసులో ఉన్నది చెప్పుకోకపోతే ఈ గుండె గ్యాస్ బండ్లా పేలి చచ్చిపోతాను. ఒరేయ్, నీ పెళ్లి వంకతో అది ఎన్ని అడ్డమైన మాటలు అంటున్నా అవన్నీ మా కండువాల్లో మూట కట్టుకుని ఈ సంబంధం ఒప్పుకున్నావురా. నీకు సంతోషమేగా బాబు? నువ్వు, నీ అత్త, నీ పెళ్ళాం, నీ అత్త తరపు వాళ్ళంతా నవ్వుతూ సుఖంగా బతకండిరా, సుఖంగా బతకండి.
అమ్మా,
నా అన్నదమ్ములేదో తొందరపడి నిన్ను నానా మాటలు అన్నారు. వాళ్ళని, వాళ్ళ తరఫు నన్ను క్షమించు బాబు.